శ్రీరామజయం. ఇంతకుముందు క్రితం వీడియోస్లో నేను మీకు ఈ యొక్క పెద్దల అమావాస్య అంటే మహాలయ పక్షాలు అంటే పక్షం అంటే 15 రోజులు పెద్దలకు ఏ విధమైనటువంటి మనం కార్యక్రమాలు చేసుకోవచ్చు, విధులు చేసుకోవచ్చు నేను మీకు చెప్పాను. ఇప్పుడు మనము ఒక్కొక్క కార్యక్రమానికి మనకి ఎంత ఖర్చు అవ్వచ్చు, ఏమిటి అసలు ఏ కార్యక్రమాలు చేసుకుంటే ఉత్తమం అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా ఏం చేసినా దానాలు అనేవి అది మీ యొక్క స్తోమతను బట్టి ఉంటాయి. దానాలలో కూడా ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనేది కూడా ఇంతకుముందు క్రితం వీడియోలో చెప్పాను. ఏమి ఇవ్వకూడదు, ఏమి ఇవ్వాలి, మనం ఏ నియమాలు పాటించాలని కూడా నేను క్రితం వీడియో చెప్పాను. అది ఈ ఛానల్లో ఉంటుంది, చూడండి. తర్వాత ముఖ్యంగా మీకు సహజ మరణాలు, అసహజ మరణాలు. సహజ మరణాలు అంటే వయసు పైన పడిపోవడం, లేకుంటే ఏదైనా అనారోగ్యం చిన్న పడి వస్తుంటాయి కదా వృద్ధాప్యంలో. అటువంటప్పుడు మీకు అనవసరమైనటువంటి వేరే వేరే నారాయణ బలి అని రుద్రం అంటే ఏం అవసరం లేదు, అనవసరం డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. నా మాట వినండి. ఈ మధ్యకాలం నేను గమనిస్తూ ఉన్నాను. నేను మొన్న ఒకసారి బ్రహ్మకాపాలెం వెళ్ళాను. అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పండితులు ఉన్నారు. ప్రతి ఒక్కరు అక్కడ నారాయణ బలి అంటే చేసేస్తున్నాను. దాంట్లో ఒక పండితుడు మంచి వ్యక్తి ఉన్నాడు. ఏమంటే దీంట్లో ఎందుకు ఈ నారాయణ బలి ఇవన్నీ ఎందుకు అందరికీ అసహజం అంటే, అవునా అంటే కొంతమంది తెలియని విషయాలు ఉంటాయి, తప్పేం లేదు. కాబట్టి ఈ వీడియోస్ ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే, సహజ మరణాలు అయినప్పుడు మీరు మామూలుగా తర్పణాలు మీకు అన్నిటికీ దానాలు ఉంటాయి. తర్పణాలకు మా అంటే ఓ 216, మీ స్తోమత 316, అది మీ ఇష్టం. ఆ తర్పణాలు విడిస్తే సరిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే శ్రాద్ధ కర్మ విధి అంటే మీకు 3 పిండాలు ఉంటాయి. ఈ మహాలయలో కూడా వాళ్ళు చేయిస్తూ ఉంటారు పెద్దలకు. కాబట్టి అది చేయించుకుని 2116లో ఈ దానాలన్నీ కలిపి వచ్చేస్తాయి అవి. తర్వాత మీరు అది చేయించుకునేటప్పుడు మీ యొక్క పేరు, మీ గోత్రము, మీ చనిపోయిన వారికి మీరేమవుతారు, వాళ్ళు చనిపోయిన వీలుంటే మీకు అందరి డేట్స్, డెత్ డేట్స్ ఉంటే అవి కూడా వీలైతే పంపండి. నా యొక్క నెంబర్ 9014781228 ద్వారా మీరు సంప్రదించవచ్చును. అదేవిధంగా అసహజ మరణాలు అంటే ఏమిటి, ఎవరైనా హత్య గావించబడినా, లేకుంటే ఎవరైనా సూసైడ్ చేసుకుని చనిపోయినా, లేకుంటే ఎవరైనా పొడిచి ఉంటాయి కదా ఇట్లాంటివి, ఇలాంటి అసహజ యాక్సిడెంట్స్లో చనిపోయినా, ఇలాంటి అసహజ మరణాలు అనేవి ఉన్నప్పుడు చేసినప్పుడు మాత్రం అప్పుడు మీరు ఆ యొక్క పోయినటువంటి గడియలను బట్టి, ఆ డేట్ అవన్నీ గడియలను బట్టి మీరు ఏమేం చేసుకోవాలంటే నారాయణ బలి కానీ, మహానారాయణ బలి హోమం కానీ, తర్వాత మహారుద్ర హోమం కానీ, సుపిండీకరణాలు కానీ, ఇలాంటివన్నీ కూడా మనము చేసుకోవచ్చు. వీటికి కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రక్రియలు. మహారుద్ర హోమంలో ఒకవేళ మీరు చేసుకోవాలనుకున్నా, నారాయణ బలి ఇవన్నీ చేసుకున్నా, నా ద్వారా మీరు ఒకవేళ సంప్రదించాలనుకున్న 9014781228 అనే నెంబర్ ద్వారా సంప్రదించవచ్చును. అది మీరు మీకు జనరల్గా మేము ఇవన్నీ కూడా కార్యక్రమాలు అలంపూర్ జోగులాంబ దక్షిణ కాశీగా పిలువ అక్కడ ఆ ప్లేస్లో మేము చేస్తూ ఉంటాం. అక్కడ నా సోదరుడు కూడా ఉంటాడు. అక్కడ నా సోదరుడు రాజేంద్ర శర్మ అని ఉంటారు. ఆయన ద్వారా కూడా కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటాం.
ఇవి కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటిది. కొంతమంది స్తోమత ఉన్న వాళ్ళు ఒక 20,116 అలా ఇస్తారు. కొంతమంది స్తోమత ఒక 5,000 తక్కువైనా 15. మహారుద్ర హోమం ఇవన్నీ చాలా సమయంతో కూర్చొని ఆ సమయం కూడా మీరు ఓపికతో చేయించుకోవాలి. మీరు అక్కడ వెళ్ళి కూడా చేయించుకోవచ్చు. ఒకవేళ ఎవరికి కూడా చేయించలేని పరిస్థితుల్లో, మీరు రాలేని పక్షంలో, రాలేని పరిస్థితుల్లో మీరు మీ యొక్క వాళ్ళ చనిపోయినటువంటి విధానాలు, వాళ్ళ యొక్క డేటు, టైము, తర్వాత మీరేమవుతున్నారు ఆ కార్యక్రమం చేయించేవారు, మీ గోత్రనామాలు, ఇంటి పేరు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ మాకు పంపించగలరు. తద్వారా ఈ రుద్రహోమం ఇవన్నీ కూడా మనము జరిపిస్తాము. అదేవిధంగా అడిషనల్గా ఇంకొంచెం మంది ఏం చేస్తారంటే కొంచెం ఉంటారండి, ఎందుకంటే నాకు చాలామంది క్లయింట్స్ అలా ఉన్నారు. కొంతమంది దానాలు, ఇంకా గోదానం అని, భూదానం అని, సువర్ణ దానం అని, ఇట్లా కొన్ని దానాలు ఉంటాయి. దీంతోపాటు వీలైతే మీరు గోపూజ, అది మీకు మహారుద్రంలో వచ్చేస్తుంది, లేదా సపరేట్ మీరు గోపూజ కూడా చేయించుకోవచ్చు. దాంతోపాటు గరుకు స్తంభం పూజ అని ఉంటుంది ఒకటి. గరుకు స్తంభం పూజ అంటే మీకు గోశాలలో ఉంటుంది. ఒక ఈ ఆవులన్నీ వెళ్ళి ఒక స్తంభానికి తన శరీరాన్ని రాకుతూ ఉంటాయి, దాన్ని గరుకు స్తంభం అంటారు. వాటి పూజలు అవి తర్వాత నేను తర్వాత వీడియోలో చెప్తాను దాని యొక్క ప్రశస్తి ఏమిటనేది. అవన్నీ కూడా మనకు ఈ యొక్క 15,116లోనే అవన్నీ ప్యాకేజెస్ అన్ని మ్యాక్సిమంగా మనం చేసుకునవచ్చు. ఇంకా తదుపరి కొంతమంది ఏం చేస్తారంటే, కొంచెం నాకున్నటువంటి కొంతమంది కూడా వేద పారాయణం కానీ, తర్వాత శ్రీమద్ భాగవత పారాయణం కానీ ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. ఈ పారాయణాలు కూడా సామవేదం కలిగిన నా సోదరులు ఉన్నారు. ఆయన పేరు కూడా ఫణికృష్ణ శర్మ, కరీంనగర్ వాస్తవ్యులు. ఆయన ఈ యొక్క వేద పారాయణ ఆయన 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 చేస్తారు. ఈ వేద పారాయణతో పాటు ఇంతకుముందు చెప్పిన మహారుద్ర హోమాలు అవన్నీ కూడా పైన చెప్పినటువంటి విధానాన్ని కూడా కావాలి అంటే ఈ వేద పారాయణ ఇంక్లూడింగ్ అంటే మరి ఒక మళ్ళీ బ్రాహ్మణ ప్రీతి మీరు ఎంత ఇస్తారో పారాయణం చేసినందుకు అది మీ బ్రాహ్మణ ప్రీతి. అది కంటిన్యూస్గా మీకు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు సంప్రదించగలరు. దానికి వాళ్ళు అడిగేటువంటి కట్న కానుకలు, వాళ్ళు అడిగేటువంటి ఆ బ్రాహ్మణుల ఇష్టం కాబట్టి దానికి వేదపారాయణకి వీలైతే తక్కువలో ఎంత లేదన్నా అన్నీ కలిపి ఈ వేదపారాయణాలు, ఈ యొక్క మహారుద్రం అన్నీ కలిపి మహా అంటే 21, 22 వేలలో అన్నీ కూడా మనము చేసుకునవచ్చు. ఈ ఇంతకు మించి తక్కువ అంటే మనం కొంచెం ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఆధునిక పరిస్థితుల్లో కొంచెం మనం చేయలేము. కాబట్టి మీరు ఇట్లాంటివన్నీ కూడా మీకు ఈ పెద్దలకు సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా ఏమైనా చేయించాలనుకుంటే దయచేసి సంప్రదించగలరు. నా యొక్క నెంబర్ 9014781228. నా యొక్క పేరు ఫణికృష్ణ శర్మ. మీరు యూట్యూబ్స్లో కూడా నా పేరు కొట్టంగానే మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు దొరికిపోతూ ఉంటాయి. శ్రీరామ జయం.